అన్న చెప్పండి, ఇప్పుడు రేపు రాబోయే 2024 ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఈసారి తుక్కు తుక్కుగా ఓడిస్తా అన్నాడు పవన్ కళ్యాణ్.
ఎవరు ఓడిచ్చేది?
పవన్ కళ్యాణ్
ఆయన ఓడిపోతారని చూసుకోమను. ఆయనకు అసలు ఆ సీటు కూడా కాదు. ఇప్పుడు పిఠాపురం కూడా, ఆ పిఠాపురం ఆయన నాయుడు ఇప్పుడు మనకి ఆయన పేరు ముద్రగడ పద్మనాభం అంట.
ముద్రగడ.
ఆయనకి ఈసారి ఇంకా ఆడ ప్యాంటు కూడా తోట దగ్గరికి పంపిస్తారు.
కానీ పిఠాపురంలో పోటీ వేస్తానంటున్నాడు పవన్ కళ్యాణ్.
ఆయన మీద వెనక పోటీ, ఇంకా ఆయనే ఓడిపోతాడు. ఇంకనే జగన్ ఓడిస్తాడు.
కాదన్న, మరి జగన్ ఈసారి పాతాళం దొక్కుతాను, తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు అన్నాడు కన్నా.
పోయినసారి తెలంగాణలో దొక్కారు, మొన్న అంతకుముందు మన ఆంధ్రాలో దొక్కారు. ఈసారి దొక్కితే ఇంక రాడు, ఇంక అంతతో కథం. అదే వామన అవతారం అంటే ఆయనకి అసలు తెలుసు అంటున్నా.
కానీ ఇప్పుడు అసలు భారతదేశంలో చూసే ఈ రాజకీయాల్లో అసలు ఎప్పుడు కూడా ఇలా జరగలేదు. చెప్పులు కూడా చూపిస్తున్నాడు కదన్నా.
చూపిత్రాయా దేనికి పనికిరాడికి ఆ ఎగిరెగిరి పొడి తిత్తరాకు. ఆయన దగ్గర ఏముంది? 24 సీట్లకి ముఖ్యమంత్రి ఎట్టయితాడు అసలు అతనికి తెలుసు అంటున్నా. లేదా చంద్రబాబు తెలుసా? జగన్ పాతల పాతలాన్ని దొక్కుతా అంటే చంద్రబాబు అదేమయ్యా ఆ మాట మాట్లాడితే మనకు ఓట్లు వచ్చేవి కూడా పోతాయి, చెప్పే పని లేదు. ఆయన పెద్ద మనిషి, ఈయనకంటే తెలియదు అనుకో.
మరి అటు చూసినట్లయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు అన్నాడు, ఒకసారి చూడండి నన్ను, జగన్ కంటే ఎక్కువ పథకాలు ఇస్తాను అంటున్నాడు చంద్రబాబు నాయుడు.
ఎవరిని చూడమంటుండు? 14 సంవత్సరాలు చూసినాం, ఇంకెన్నిసార్లు చూస్తాం? పొద్దు ఇంక ఎత్తమని చూస్తాం ఒకసారి పైకి.
అట్లా కాదన్నా, మీకు రేపు అన్నం వండుకోవడానికి గ్యాస్ సిలిండర్లు ఇస్తాను అంటున్నాడు. మూడు అన్నం వండుకోవడానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తాను అంటున్నాడు రేపు గెలిచినాక.
ఇప్పుడు ఎప్పుడు ఇస్తారంట? అంతకుముందు ఇవ్వకూడదు, అంతకుముందు మొత్తం తెగదెంగి ఇప్పుడు ఇస్తారంటున్నా. పోయినసారి మాకు ఎన్ని, మా దగ్గర ఇది ఉంది, రుణమాఫీ కార్డు ఉంది, దానికి ముందు ఇవ్వమను డబ్బులు, తర్వాత ఆ బాండు డబ్బులు ఇవ్వమను.
ఏం చేయలేదు రుణమాఫీ.
యాడ చేసిండు? మా కాడ అందరు రైతులు అందరి దగ్గర ఉండి ఏ నాయకుడినైనా రమ్మను, ఏ నాయకుడినైనా రమ్మను, ఆ బాండుకి సమాధానం చెప్పి ఓటు అడగమని వేస్తాం. అంతేగాని ఏదో చెబుతా ఎట్ట కుదురుద్ది? ఎడెవడే పిచ్చోలేం లేదు. నాయకుల కంటే జనాలు ఎక్కువ తెలివిగా ఉండారు. ఇప్పుడు
అన్న ఒక మాట చెప్పండి చివరగా, ఇప్పుడు మరి అటు చూసినట్లయితే ఇప్పుడు తెలుగుదేశం జనసేన రెండు కలిసి ఉన్నాయి కదా, జగన్ ఒక్కడు గెలుస్తాడంటావా?
జగన్ ఒక్కడే, ఇంకా ఎన్ని పార్టీలు మొత్తం కలుపుకోమను, తెలంగాణలో కూడా తెచ్చుకోమను, ఉండే జగన్ ఒక్కడే, గెలిచే జగన్ ఒక్కడే.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.